తీర్థంలోని మహత్యం గురించి మీకు తెలుసా? దేవాలయాల్లో ధర్మం, భక్తి, కాంతి, శుద్ధి అనే లక్షణాలతో పవిత్ర మంత్ర సహితమైన పవిత్ర జలాన్ని తీర్థం అని చెప్తుంది శాస్త్రం. తీర్థంలోని ఒక్క బిందువు కోటి పుణ్యస్నానాలకు సమానమని స్కంద పురాణం ప్రవచిస్తుంది. అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణ, సమస్త పాపక్షయకరం అంటూ ఇస్తారు అర్చకులు ఆలయంలోని తీర్థాన్ని. తీర్థం అంటే తరింపచేసేదని భగవంతుడి పవిత్ర పాదాలను స్మరించిన తీర్థం అకాల మరణాన్ని దరిచేరనివ్వదని, సర్వవ్యాధులను నివారిస్తోందని, తెలుసో తెలియక చేసిన సమస్త పాపాలను హరిస్తోందని అర్థం. అందుకే పవిత్ర భావంతో తీర్థం సేవించాలంటాయి మన శాస్త్రాలు. దేవాలయాలు మంత్రోచ్చారణతో ఇచ్చే తీర్థం విశేషమైన గుణాన్ని కలిగి ఉంటుంది. కొన్ని దేవాలయాల్లో ఇచ్చే తీర్థాన్ని భక్తులు సేవిస్తారు. కొన్ని దేవాలయాల్లో ఇచ్చే తీర్థాన్ని కళ్ళలో చల్లుతారు. కావున తీర్థాన్ని ఏ విధంగా స్వీకరించినా అది ఆధ్యాత్మిక శుద్ధి కోసం ఉపయోగించే పవిత్ర జలం. దైవానుగ్రహం మంత్రశక్తితో కలిసేదే తీర్థం. పాప పరిహారానికి, శరీరం మనస్సు శుద్ధికి ఉపయోగించేదే తీర్థం. వేద సూక్తులు మంత్రోచ్చారణతో జలానికి జీవశక్తి లభించి అది తీర్థంగా మారుతుంది. దేవతా ప్రతిరూపాలపై, విగ్రహాలపై అభిషేకం చేసిన పానీయ ద్రవ్యాలు, పాలు, నీరు, చందనం తర్వాత భక్తులకు తీర్థంగా ప్రసారించబడతాయి. ఉదాహరణకు శివలింగానిపై అభిషేక జలం, తిరుమల వెంకటేశ్వర స్వామికి స్వప్న జలం కూడా తీర్థంగా పరమ పవిత్రం. ఇలా కొన్ని ఆలయాల్లో ఆయుర్వేద ఔషధాలతో కలిపిన తీర్థజలాలు ప్రత్యేక పూజల అనంతరం భక్తులకు తీర్థంగా ప్రసారిస్తారు. ఇవి శారీరక, మానసిక రుగ్మతలకు, శ్వాసకోశ వ్యాధులకు, జీర్ణ ప్రక్రియకు ఉపశమనంగా భావిస్తారు, స్వీకరిస్తారు భక్తులు. అందుకే ఆలయంలో తీర్థం స్వీకరించేటప్పుడు భక్తి శ్రద్ధలతో ఒక నిర్దిష్టమైన పద్ధతిలో స్వీకరించాలని పండితులు చెప్తారు. ఇది కేవలం ఆచారం కాదు, నైతికంగా, ఆధ్యాత్మికంగా మన మనసు శుద్ధి అయ్యేందుకు, భగవంతుని అనుగ్రహాన్ని సంపూర్ణంగా స్వీకరించేందుకు ఒక శుద్ధ మానసిక సంకల్పమే తీర్థసేవనం. అరచేతిని గోకర్ణ హస్త ముద్రలో అనగా బొటన వేలును చూపుడు వేలుతో కలిపి చేతిని కొంచెం లోతుగా చేసి తీర్థాన్ని తీసుకునేటప్పుడు ఓం మాధవాయ స్వాహ, ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ అంటూ మంత్రాన్ని పఠిస్తూ తీర్థాన్ని స్వీకరించాలి. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thank you so much.